దొంగతనం కేసులో వింజమూరు పోలీసులు చర్యలు తీసుకోలేదంటూ స్థానికులు ఆందోళన తెలిపారు. వింజమూరు పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా తమ నివాసంలో జరిగిన దొంగతనం కేసులో పోలీసులు ఆచూకీ తెలపడం లేదని, కొందరు నిందితులను పట్టుకొని వదిలిపెట్టారని, ఇది సరైన చర్య కాదంటూ ఆందోళన చేపట్టారు. దీనిపై పోలీసులు ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
జరగాలి. ఎందుకు వదిలేయాలి వాళ్ళని? ఎందుకు వదిలేయాలి మనుషుల్ని? మనుషుల్ని ఎందుకు వదిలేయాలి మనుషుల్ని? ఏది లేకపోతే ఎందుకు వదిలేసిండు? ఇది న్యాయం కాదు. ఇన్ని చేసిన నేను ఇంత దూరం సహాయం పట్టుకొని వచ్చినాను, నన్ను ఎందుకు వదిలేసిండు? ఈ రోజు పని మమ్మల్ని సిఎస్సి పొమ్మన్నాడు. మేము ఎందుకు పోవాలి సిఎస్సి కాడికి? మా ముద్దాయిల్ని ఈడ తీసుకురావాల్సిందే, ఈడ ఎంక్వైరీ చేయాల్సిందే, మాకు న్యాయం జరగాలి. సిఐ సార్ కానీ ఎస్ఐ సార్ కానీ ఎవరైనా సరే ఈడకొచ్చి న్యాయం చెప్పాల్సిందే.
నేను ఏపీఎస్ఆర్టీసీ ఉదయగిరి డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నానండి. మా ఇంట్లో మా పాప పెళ్లి కోసం 14 సవర్ల బంగారం 18వ తేదీ బంగారం బెంగళూరు నుంచి కొనుక్కొచ్చినాము. 24వ తేదీ దాన్ని దొంగలు దొంగలించినారు. అక్టోబరు వరి నాట్ల కోసం మా ఊరు సొంత గ్రామం నల్లారెడ్డిపల్లి పొలానికి వెళ్ళి వరి నాట్లు ముగించుకొని సాయంత్రం ఇంటికి వచ్చేసరికి మా డోరు తలుపులు పగలగొట్టి ఆ ఉన్న గోల్డ్ మొత్తం తీసుకుని వెళ్ళిపోయినారు. ఆ సమాచారం వింజమూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి చెప్పగా ఎస్ఐ గారు, సిఐ గారు అందరూ మా ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసుకొని నెల్లూరు నుంచి గ్రూప్ వారిని కూడా వచ్చినారు. వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్నారు. ఈ రోజుడికి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఏమి కానీ ఏ దొంగలను కానీ ఏమి పట్టేయలేదు. మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము. తర్వాత నెల్లూరు ఎస్పీ గారికి కూడా సమాచారం అందించినాము. ఎస్పీ గారి తరఫున కూడా ఇప్పటికీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రజాసేవలో నిబద్ధతకు, మహిళా నాయకత్వానికి ప్రతీకగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారికి ఈ పవిత్ర సంక్రాంతి పర్వదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి మీ నాయకత్వానికి మరింత బలం ఇవ్వాలని, ప్రజల ఆశయాలు నెరవేర్చే శక్తిని ప్రసాదించాలని ఆకాంక్షిస్తూ రైతులకు సుభిక్షం, ప్రజలకు న్యాయం, రాష్ట్రానికి అభివృద్ధి కోరుకుంటూ నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు.